జరిగింది, నాంది పలకడం జరిగింది. కోవిడ్ కారణాల వల్ల ఆనాడు రెండవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే జతకు యజమానికి సంబంధించినటువంటి జత ఆనాడు నాలుగు నాలుగు పలు విభాగం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు మొదటి బహుమతి సాధించి ఆనాడు ఆ యొక్క బుల్లెట్ కైవసం చేసుకోవడం జరిగింది. మరలా మరలా ఈ యొక్క దక్ష కన్స్ట్రక్షన్ అధినేత వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఈ సంవత్సరం ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. అదేవిధంగా
కొడదాం.
గౌరవనీయులు చిన్ననాటి ఒకసారి మన బాల్యంలో జరిగినటువంటి కూడా ఒకసారి అంతమంది కూడా గుర్తు చేసుకోండి. మంచి కూడా విఆర్ఓ విఆర్ఓ వెంకట్రామరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగ అధ్యక్షుడు, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అదేవిధంగా ఈ యొక్క నలుగురు మిత్రులు కూడా బండ ఎక్కి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కనంపల్లి రామకృష్ణారెడ్డి గారిని, తోపుదుర్తి మహేశ్వరరెడ్డి గారిని, దంగిన లక్ష్మీరెడ్డి గారిని, మద్దిరెడ్డి నరేంద్ర రెడ్డి గారిని, చెల్లా రామకృష్ణారెడ్డి గారిని.
మహేష్ అన్న
అలా ప్రతి ఒక్కరు కూడా రుమాల్ చుట్టాల, లేదంటే జిఎస్టీ పడుతుంది. సాయంత్రం పందెం అయిపోయినాక ఒక టెన్ పర్సెంట్ ఇక్కడ జిఎస్టీ చెల్లించుకోవాలా.
ఎక్కడప్పా ఎవరెవరు?
అల్లిద్దును ఊరి తిప్పు, పైకెత్తు, చలకాలు పైకెత్తు.
కనంపల్లి రామకృష్ణ అనానా సన్నగల దిబ్బాల గడిగా చెప్పట్లో గనమనే చెప్పట్లో బిగ్ క్లాప్స్.
లక్ష్మీరెడ్డి లక్ష్మీరెడ్డి
గంగన్న లక్ష్మీరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చెప్పట్లండి, ఘనమైన చప్పట్లు.
మహేష్ మహేష్ అని రుమాలు కట్టాడు ఎవరెవరు లేకపోతే కాదు.
క్లాప్స్ అనా. దక్ష కన్స్ట్రక్షన్ అధినేత వైఎస్ఆర్సిపి అనంతపురం జిల్లా యువజన విభాగ అధ్యక్షులు సప్పగా అన్నారు, గట్టిగా కేకలు చప్పట్లు.
Thank you అన్నా.
వెంకట్రామ్ వెంకట్రామరెడ్డి వెంకట్రామరెడ్డి.
విఆర్ఓ వెంకట్రామరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టి కార్యక్రమానికి నాంది పలికినటువంటి దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చెప్పట్లంటే ఘనమైన చెప్పట్లు. రైట్, thank you అన్నా. సాయంత్రం కన్స్ట్రక్షన్ అధినేత.
జిల్లా వారి జత రావాలి, రెడీగా ఉండాలి. ఆ! ఆహా! ఆ! రికార్డ్ పోరెడ్డి కేశవరెడ్డి గారి రికార్డు పద్దెనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల అరవై ఐదు అడుగుల ఐదు అంగుళాలు. కేక! జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలా. రైతుల్లో ఉత్సాహం రావాలా మరి రైతు పదిలు ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదు రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు. మహేశ్వర్ రెడ్డి గారు యూనికార్న్ బైక్. ఆ! ఆ! బహుమతి యూనికార్న్. చాలా. ఆగండి.
యాడికంట వాడు.